Good morning everybody, welcome to my channel thoughts Rajakula. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి తప్పనిసరి. ఈరోజు టాపిక్ వచ్చి రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేసే విషయం. ఒక్క చెప్పానంటే కరెక్ట్గా తెలుగు రాష్ట్రాలనే కుదిపేస్తలేదు ఈ విషయం, దేశాన్ని మొత్తం కుదిపేసిన విషయం. అదే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూల కల్తీ విషయం. లడ్డూలలో కల్తీ నెయ్యి యూజ్ చేయడం, లడ్డూలలో జంతు కొవ్వు పదార్థాలు అవశేషాలు దొరకడం. ఈవెన్ తిరుపతి లడ్డు ప్రిపరేషన్ కోసం యూజ్ చేసే నెయ్యిలో పంది కొవ్వు, చేపల నూనె, సోయాబీన్ ఇట్లాంటి జంతువుల కొవ్వు పదార్థాలకు సంబంధించిన అవశేషాలు తిరుపతి లడ్డులో లభ్యమైనవి. ఇగో ఈ విషయము రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాదు, దేశం మొత్తం కూడా ఒక సెన్సేషనల్ విషయమైంది. ఏ సెంట్రల్ న్యూస్లో తీసుకున్న టైమ్స్ now, ఎన్నో ఛానల్స్లలో దీని మీద ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసిండ్రు. కంట్రీ వైడ్గా టూ త్రీ డేస్ నుంచి ఇదే న్యూస్. అంటే ఒక తీరుగా చూస్తే తిరుపతి దేవస్థానం దేశంలో నెంబర్ వన్ దేవస్థానం. కంట్రీ వైడ్గా కూడా తిరుపతికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నది, చాలా ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది, రిచెస్ట్ గాడ్. ఇట్లాంటి తిరుపతి దేవస్థానాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. అందులో తెలుగు రాష్ట్రాల ప్రజలకైతే ఇంకా చాలా ఎక్కువ సెంటిమెంట్స్ ఉంటాయి. ఈ సెంటిమెంట్స్ మాత్రం చాలా ఘోరంగా దెబ్బతీసినాయి, చాలా ఘోరంగా దెబ్బతిన్నాయి సెంటిమెంట్స్. తిరుపతి దేవస్థానానికి సంబంధించిన, తిరుపతికి సంబంధించిన లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వుకు సంబంధించిన అవశేషాలు అంటే బహుశా అది ఎవ్వరు కూడా తట్టుకోలేరు. తిరుపతి లడ్డూకున్న ఇంపార్టెన్స్ అట్లాంటిది, అది కంట్రీ వైడ్ ఉన్నది. అందులో తెలుగు రాష్ట్రాలలోనైతే ఇక చెప్పలేము. తిరుపతికి లడ్డూకు చాలా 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 ఇంపార్టెన్స్ ఇస్తారు. దాన్ని చాలా ఒక గొప్ప ప్రసాదంగా తీసుకుంటారు అందరూ. అట్లాంటి లడ్డూలలో ఇట్లాంటి జంతు కొవ్వులకు సంబంధించిన అవశేషాలు అంటే ఇక అది ఒక ఎంత పెద్ద సెన్సేషనో చెప్పే అవసరం లేదు. లడ్డూ కల్తీ విషయమై టీటీడీ ఈవో శ్యామలరావు గవర్నమెంట్కి ఒక నివేదిక ఇచ్చిండు. అయితే అసలు యాక్చువల్గా ఎట్లా మొదలైంది అంటే దీని గురించి అని టెండర్లు పిలిచిండు టీటీడీ.
ఈ టెండర్లు పిలిచిండ్లు. ఈ ఈ టెండర్ల ద్వారా A R dairy foods private limited అనే ఒక సంస్థకు ఆర్డర్ ఇచ్చిండ్లు. టెండర్లలో పార్టిసిపేట్ చేసిండ్లు, దాంట్లో వాళ్ళకు వచ్చింది. కిలో నెయ్యి రేట్ ఎంత అంటే మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు, అంటే మూడు వందల ఇరవై రూపాయలకు కిలో. అసలు మూడు వందల ఇరవై రూపాయలకు కిలో నెయ్యి అనేది దొరకడు అసాధ్యం, చాలా కష్టం, ఇంపాసిబుల్. అది ఎక్కడ తీసుకున్నా ఆ రేట్లల్లో రాదు. అయితే ఈ A R dairy foods private limited వాళ్ళతోటి జరిగిన ఒప్పందం ఏంటిది? టీటీడీకి రోజుకు పదివేల కిలోల నెయ్యి సప్లై చేయాలి, per day ten thousand kgs supply చేయాలి. ఇది ఒప్పందం. అయితే ఈ ఒప్పందం ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు జరిగిందంటే జూన్ పన్నెండవ తారీఖు రోజు. అదే రోజు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిండు. జూన్ పన్నెండు నుంచి ట్యాంకర్లు వచ్చుడు మొదలైంది. జూలై సిక్స్త్ రోజు రెండు ట్యాంకర్లు వచ్చినాయి. జూలై ఫిఫ్టీన్త్ రోజు రెండు ట్యాంకర్లు వచ్చినాయి. అయితే ఈ లడ్డు విషయంలో రుచిలో మార్పు వచ్చింది. ఈవెన్ మంచి స్మెల్ కూడా లేదు. ఒకప్పుడు తిరుపతి లడ్డు టేస్ట్ అంటే అది ఇక చెప్పలేం, దాని వాసన కూడా చాలా చాలా మధురంగా ఉంటుంది. అంతెందుకు, నేను ఒక త్రీ మంత్స్లలో టూ త్రీ టైమ్స్ తిన్న తిరుపతి లడ్డు. ఎక్కడ? జూబ్లీ హిల్స్లో, హైదరాబాద్లో ఉన్న జూబ్లీ హిల్స్లో హిల్ పైన గుట్ట పైన ఉంటుంది తిరుపతి గుడి. అక్కడ ఎవ్రీడే ఇప్పుడు లడ్డూలు అమ్ముతున్నారు. దాని ప్రిపరేషన్ ఎక్కడి నుంచి వస్తాయి? తిరుపతి నుంచి ప్రిపేర్ అయ్యి వస్తాయి లడ్డూలు, ఇక్కడ ప్రిపేర్ చెయ్యరు. ఇంతకుముందు వీక్లీ వన్స్ సాటర్డే రోజు అమ్మేది, ఇప్పుడు ఎవ్రీడే అమ్ముతున్నారు. ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కూడా నేను తిన్నా ఆ లడ్డు, ఏ మాత్రం టేస్ట్ లేదు, ఏ మాత్రం మంచి వాసన లేదు. ఎంత డిఫరెన్స్ అంటే అంత డిఫరెన్స్ టేస్ట్లో. అయితే టీటీడీఓ శ్యామలరావుకు భక్తులు కొందరు కంప్లైంట్ చేసిండ్రు, చాలా చేంజ్ కనబడుతుంది, చాలా చేంజ్ కనబడుతున్నది లడ్డూలో, ఎటువంటి వాసన లేదు, ఎటువంటి రుచి లేదు అని కంప్లైంట్స్ పోయినాయి. ఈ భక్తులు ఇచ్చిన కంప్లైంట్కు టీటీడీఈఓ రెస్పాండ్ అయ్యిండు. రెస్పాండ్ అయ్యి ఆయన ఏం చేసిండు, వాటి నుంచి శాంపిల్స్ తీసుకున్నాడు. ఏవైతే ట్యాంకర్స్ వచ్చినాయో వాటి నుంచి శాంపిల్స్ తీసుకున్నాడు. ఈ శాంపిల్స్ తీసుకొని భారత ఆహార భద్రతా ప్రమాణాల అథారిటీ, భారత ఆహార భద్రతా ప్రమాణాల అథారిటీ ఎఫ్ఎస్ఎస్ఏఐ, దీనికి స్టాండర్డ్స్కు తగ్గట్టుకున్నదా లేదా ఈ నెయ్యి, ఈ స్టాండర్డ్స్ను ఫుల్ఫిల్ చేస్తున్నదా లేదా ఈ నెయ్యి అని ఏం చేసిండు, గుజరాత్లోని ఒక సంస్థకు, ఒక ల్యాబ్కు టెస్టింగ్కు పంపిండు. ఈ గుజరాత్లో ఉన్న సంస్థ పేరు ఎన్డిడిబి. ఈ సంస్థకు టెస్టింగ్ కోసమని పంపిండు. ఇదంతా ఒక సీక్రెట్గా చేసిండు, ఎక్స్పోజ్ అయ్యేటట్టు చేయలే. ఎక్స్పోజ్ అయ్యేటట్టు చేస్తే అసలు విషయం బయటికి రాదు కాబట్టి ఏం చేసేది, సీక్రెట్గా చేసిండు ఇది. ఈ గుజరాత్ సంస్థ నుంచి వచ్చిన రిపోర్ట్లను చూసి వీళ్ళు ఆశ్చర్యానికి లోనైపోయింది. ఈ నెయ్యి లోపల జంతు కొవ్వు పదార్థాలకు సంబంధించిన అవశేషాలు కనపడ్డాయి అని రిపోర్ట్ వచ్చింది. జంతు అవశేషాలంటే ముందు చెప్పుకున్నట్ట పంది కొవ్వు ఉన్నదట, ఫిష్ ఆయిల్ ఉన్నదట, సోయాబీన్ ఉన్నదట, ఇంకొక రెండు మూడు పదార్థాలు వేరే ఉన్నాయి. ఇవన్నీ కలిపి నెయ్యి తయారు చేసిండ్రు. అందులో ఆవు పాల నెయ్యి ఎంత పర్సెంటేజ్ ఉన్నదో తెలియదు. వీటితోటి మూడు వందల ఇరవై రూపాయల కిలో చొప్పున గవర్నమెంట్ అగ్రిమెంట్ చేసుకున్నది. దాని ప్రకారంగా వాళ్ళు పంపిండ్రు. అసలు యాక్చువల్గానైతే మూడు వందల ఇరవై రూపాయలకు ఇంపాసిబుల్ నెయ్యొచ్చుడు. వాళ్ళు ఒప్పుకున్నారు అంటే మరి గవర్నమెంట్కు వాళ్ళకు మధ్యలో ఒప్పందం ఏందో తెలియదు. అప్పటికి T T D E O A R dairy foods private limited వాళ్ళకు మూడు నోటీసులు కూడా ఇచ్చిండు. వీళ్ళు పే చేసిన అమౌంట్ని రిటర్న్ తీసుకుంటూ దానికి ఫైవ్ పర్సెంట్ కమిషన్ మీకు ఎందుకు విధించద్దు ఫైన్గా అని నోటీసులు ఇచ్చిండ్రు. దానికి వాళ్ళు జవాబు కూడా ఇచ్చిండ్రు. ఆ నెక్స్ట్ వచ్చి మళ్ళీ వీళ్ళు కొత్త టెండర్లు పిలిచిండ్రు. మళ్ళీ ఈ కొత్త టెండర్లు ఎవరికి పోయినాయి అంటే ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ ఢిల్లీ వాళ్ళకు ఒకటి పోయింది, Karnataka milk federation Nandini famous కదా, నందిని నెయ్యి మనం చూస్తుంటాం మార్కెట్లో, చాలా ఫేమస్ నెయ్యి. ఇక ఈ రెండు సంస్థలకు మళ్ళీ నెక్స్ట్ టెండర్ ఇచ్చిండ్రు, ఆర్డర్ ఇచ్చిండ్రు. అయితే ఇక్కడి వరకు మనం చెప్పుకున్నది ఏంటి అంటే ఫండమెంటల్స్, ఎట్లా స్టార్ట్ అయింది ఇది, ఈ ప్రాబ్లం ఎట్లా కనుక్కున్నారు, ఎట్లా బయటపడ్డది, ఇది ఏ విధంగా అడల్ట్రేషన్ జరిగింది నెయ్యిలో, దీని గురించి ఫండమెంటల్ విషయాలు ఇది. అసలు దీన్ని వెనుక ఏమున్నది అన్నది జనరల్గా మనం ఆలోచిస్తే ఇది రేటు తక్కువ గురించని చేసుకున్న ఒప్పందమా, లేకపోతే పోయిన గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో వైసీపీ గవర్నమెంటు లోపల ఏదో కొంత కసి ఉన్నట్టు కనబడుతుంది. దీనికి ఎగ్జాంపుల్ వట్టి అనడం లేదు, ఇది కూడా దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ ఉన్నది.
ఏంటిది అంటే, గతంలో కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ టీటీడీ పైకి పోయే బస్సులు ఉంటాయి కదా, కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. అయితే ఈ వైసీపీ గవర్నమెంట్ ఏం చేసింది, కొండపైకి పోయే బస్సుల టికెట్లు ఉంటాయి కదా, వాటి వెనుక జెరూసలేం అడ్వర్టైజ్మెంట్స్ ప్రింట్ చేసింది. జెరూసలంకు పోయే ప్రోగ్రాం గురించో టూర్ గురించో అడ్వర్టైజ్మెంట్స్ ప్రింట్ చేసింది. అది మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో ఆర్టీసీ ఉన్నది, వేరే ఏ టికెట్ల మీద కూడా ఈ అడ్వర్టైజ్మెంట్ ప్రింట్ చేయలేదు. ఓన్లీ కొండపైకి పోయే బస్సులకు ఇచ్చే టికెట్ల వెనుకనే ఈ జెరూసలేం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. అది ఒక పెద్ద వివాదం కూడా అయిపోయింది. అది రెండోది వచ్చి ఇక వైసీపీ కార్యకర్తలు కొండపైన చాలా చాలా దాన్ని పాడు చేసిందట. దాని మీద చెయ్యని అసాంఘిక కార్యకలాపాలు లేవు. నాన్ వెజ్ మటన్ తీసుకుపోయి వండుకొని పార్టీలు చేసుకునేదట, మందు బాటిళ్ళు పోయేదట. ఇక వైసీపీ వాళ్ళ ఇష్టారాజ్యం నడిచింది కొండపైన. అందులో ఉన్న మెంబర్స్ను మొత్తం పునరావాస కేంద్రం అయిపోయింది టీటీడీ అంటే. అందులో మెంబర్స్ ఉంటారు, ఆ మెంబర్స్ను మొత్తము వైసీపీ కార్యకర్తలతోటి నింపి పడేసింది. ఇంకొకటి ఏంటి అంటే, ఇక వైసీపీ కార్యకర్తలతోటి నిండి ఉంటే తిరుపతి దేవస్థానంలో ఏదన్నా చెయ్యాలన్నా కూడా వీళ్ళకి ఈజీ అయిపోతుంది. ఈ మెంబర్సే గవర్నమెంట్కు కావాల్సిన పనులన్నీ చేసి పెడతారు. అట్లని చాలా రూమర్స్ కూడా వచ్చినాయి. రిచెస్ట్ గాడ్ ఇండియా లోపల తిరుపతి దేవుడు. ఆ వాళ్ళ ఇన్కము, అక్కడ ఉన్న డబ్బు, పైసా, కానుకలు అది ఇక లెక్క పెట్టలేము. అంత సంపద ఉన్నది తిరుపతిలో. గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ ఉండని, ఇటు టీడీపీ ఉండని అటు వైసీపీ ఉండని, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన సంపదను మాత్రం కొల్లగొడతాను, డెఫినెట్గా కొల్లగొడతాను. ఏ గవర్నమెంట్ ఉన్నా కొల్లగొడతాను. అది ఇక్కడనే కాదు, వేరే రాష్ట్రాలల్లో కూడా జరుగుతుంది. అంతెందుకు, కేరళలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉన్నది, చాలా చాలా రిచెస్ట్, మొత్తం గోల్డ్ తోటి నిండి ఉన్నది, కొన్ని లక్షల కోట్ల గోల్డ్. అనంత పద్మనాభ స్వామి దేవాలయం నుంచి కూడా సంపద తరలిస్తుంది కర్ కేరళ గవర్నమెంట్. ఈ రూమర్స్ కూడా వచ్చినాయి, ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే వచ్చినాయి. Kerala government, communist government Anantha Padmanabha స్వామికి చెందిన సంపదను మెల్ల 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 మెల్లగా దాటిస్తుంది అన్న రూమర్స్ వచ్చినాయి. ఎక్కడ డబ్బు ఉంటుందో, ఎక్కడ రాజకీయ నాయకుడు ఉంటాడో అక్కడ అవినీతి, ఫ్రాడ్ ఉంటుంది. అందులో ఆంధ్రప్రదేశ్ తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్సెప్షన్ ఏం కాదు. రాజకీయ నాయకులు ఎక్కడ ఉన్నా అవినీతిమయం, అవినీతి చేస్తారు అన్నది వాస్తవం.
కాకపోతే ఏంటంటే బహుశా నాకు అనిపిస్తుంది ఈ వైసీపీ గవర్నమెంట్కు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం మీద సమ్ ఒక కసి ఎట్లాంటిది ఉన్నది అనిపిస్తుంది. అంటే ఏదైతే చెయ్యకూడని పనులు ఉంటాయో అవే పనులను అక్కడ చేస్తుంది. వైఎస్ కూడా అదే చేసిండు కదా. తిరుమల తిరుపతి గుట్ట మీద, తిరుమల కొండల మీద చర్చి నిర్మించే ప్రయత్నంలో ఉన్నాడట, ఉండేనట. ఆ బతికుంటే ఇప్పటి వరకు చర్చి కూడా కట్టేసు దాని మీద. అంటే ఆ గుడి మీద కొంత కసి అనేది ఉన్నట్టున్నది వైఎస్ కుటుంబానికి మొత్తానికి, అది కనబడుతుంది. అందులో వచ్చే పెద్ద పైసల అది పక్కకు పెట్టినా కూడా హిందువులకు సంబంధించింది, వాళ్ళు క్రిస్టియానిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు క్రిస్టియానిటీని అడాప్ట్ చేసుకున్నారు. ఓపెన్ సీక్రెట్ అది, అది సీక్రెట్ కూడా కాదు, అందరికీ తెలిసిన విషయమే. అది వాళ్ళకు అంతర్గతంగా లోపల ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ ఏవైతే కొండపైకి పోయే బస్సుల టికెట్ల మీద జెరూసలేం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిందో దీనికి సంబంధించిన టికెట్స్ ట్విట్టర్లో ట్రెండ్ అవుతాయి. చాలామంది ఈ టికెట్లను, అప్పటి టికెట్లను ట్విట్టర్లో పోస్ట్ చేస్తాను, ట్రెండ్ అవుతాయి రెండు మూడు రోజుల నుంచి. లోపల ఒక డీప్ ఉద్దేశం లేనిది ఇట్లాంటి చర్యలు జరిగాయి. ఏదో మొత్తానికి వైఎస్ కుటుంబానికి మాత్రం కొంత తిరుమల తిరుపతి దేవస్థానం మీద వాళ్ళకు ఏదో ఒక గ్రడ్జిలాగున్నది అని అనిపిస్తుంది. ఇక ఒక సిట్టు కూడా వేసిండు చంద్రబాబు నాయుడు దీని మీద. పవన్ కళ్యాణ్ ఏవో పన్నెండో పదకొండు రోజులు ఏదో దీక్షలు చేస్తాండు. ఇదంతా పబ్లిక్ను పిచ్చోళ్ళని చేసడానికి ఈ దీక్షలు దీక్షలు చేసి వస్తే ఒరిగేది ఏం లేదు. గవర్నమెంట్ వాళ్ళది ఉన్నది కదా, ఎంక్వైరీ ఇవ్వచ్చు కదా, దానికి సెంట్రల్ గవర్నమెంట్ అవసరం కూడా లేదు, గవర్నమెంట్ ఎంక్వైరీకి ఇవ్వచ్చు కదా. అంటే మరి ఈ ఎంక్వైరీని తప్పించడానికే ఈ దీక్షలు చేస్తాను అనిపిస్తుంది. సరే, పవన్ కళ్యాణ్ అయితే అయితేంది, ఎవరైతేంది, ఫ్యాక్ట్ మాట్లాడాలంటే దీక్ష చేయవలసిన అవసరం, అదంతా షో ఆఫ్. దీక్ష అంటేనే షో ఆఫ్ చూపించడానికి పబ్లిక్. నీకు కరెక్ట్ చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీకి ఇచ్చేయి నువ్వే. నువ్వు ఉప ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఎవరు ఆపేది ఎవరు చెప్పండి. ఇప్పుడు ఎంక్వైరీకి ఇవ్వాలి. సీఎం రాస్తే సిబిఐ ఎంక్వైరీ కూడా అవుతుంది. స్టేట్ గవర్నమెంట్ కనుక కోరితే సిబిఐ ఎంక్వైరీ అవుతుంది. దానికి నరేంద్ర మోదీ గారు ఎందుకు చేయాలి, మీరు ఎందుకు దీక్షలు చేయాలి? మరి పబ్లిక్ని ఏమన్నా తప్పుదారి పట్టించడానికి అసలు వీళ్ళకు ఉద్దేశం ఉన్నదా లేదా, ఎంక్వైరీ ఇచ్చే ఉద్దేశం ఉన్నదా లేదా? ఇంకొకటి సెంట్రల్ న్యూస్లో వచ్చే విషయం ఏంటంటే అభయ్ దూబే గారు ఇండియాలో నెంబర్ వన్ అనలిస్ట్, ఎవరికి పక్షపాతం చూపించాడు ఆయన. ఆయన ప్రకారంగా ఏంది అంటే ఇదంతా ఒక ఎత్తుగడ, ఒక కాన్స్పిరసీ, బీజేపీ టీటీ టీడీపీ చేసే కాన్స్పిరసీ అంటాడు.
బీజేపీ టీడీపీ ఒక కుట్ర చేస్తుంది అంటే బహుశా దేనికి చెయ్యవచ్చు? ఇప్పుడైతే ఎలక్షన్స్ లేవు, అంటే రాబోయే ఎలక్షన్లకు దృష్టిలో పెట్టుకొని ఏమన్నా చేస్తున్నారా అని. ఎందుకంటే ఇదే కనుక కరెక్టే అయితే, వైసీపీ గవర్నమెంట్ది ఫాల్ట్ అయితే, ఉద్దేశపూర్వకంగా వైసీపీ చేసింది అంటే మాత్రం చాలా చాలా ఎఫెక్ట్ ఉంటుంది వైసీపీ మీద. దీన్ని ఎవ్వరు కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవ్వరు కూడా దీన్ని ఒప్పుకోరు, సమర్థించరు ఏమాత్రం. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తారు ఈ లడ్డూల కల్తీ విషయం. అసలు ఎవరు భరించలేరు దీన్ని. ఘోరంగా సెంటిమెంట్స్ దెబ్బతిన్నాయి. ఈ ఎఫెక్ట్ నెక్స్ట్ వైసీపీ మీద ఉంటుంది ఎలక్షన్లలో. ఇప్పట్లోనైతే ఏ ఎలక్షన్స్ లేవు అంటే సెంట్రల్ అనలిస్ట్ల మాట చెప్తున్నా. బీజేపీ తెలుగుదేశం పార్టీ కలిసి చేసే ఒక కుట్ర కావచ్చు అన్నది వాళ్ళ అభిప్రాయం. అది కూడా చెప్పలేము. ఆ జగన్మోహన్ రెడ్డి కూడా ఒక లెటర్ రాసింది కదా నరేంద్ర మోదీ గారికి, దీని మీద ఎంక్వైరీ చేయమని, ఫ్యాక్ట్స్ బయటికి తెమ్మని, మేము ఇట్లా చేయలేదు అట్లా చేయలేదు అని సమర్థించుకుంటూ చంద్రబాబు నాయుడు మొత్తం ఇవి క్రియేట్ చేస్తాడని నరేంద్ర మోదీ గారికి ఒక లెటర్ రాసిండు జగన్మోహన్ రెడ్డి. మరి ఇది ఇట్లనే నాంచుకుంటా నాంచుకుంటా ఆఖరికి డైల్యూట్ అయిపోతుంది ఆ విషయం. దీని మీద కరెక్ట్ ఎంక్వైరీలు జరుగుతాయా? ఈ దీక్షలు చేస్తాను అంటే మాత్రం అది అనవసరమైన పని. అది ఏదో షో ఆఫ్ చేసి ప్రజలను మభ్యపెట్టడానికి. ఇది ఒక వారం రోజుల నుంచి దేశాన్ని, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేసే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూల కల్తీ విషయం. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరి, లైక్ చేయండి.